ఓం నమో వెంకటేశాయ. నమస్తే అందరికీ, welcome back to our channel Neelima akkapelli. నేను మీ నీలిమ. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటి అని అంటే, నేనైతే మందమర్రిలో ఉన్న కామాఖ్య దేవి టెంపుల్ చూడడానికైతే పోతున్నా అన్నట్టు. చాలా రోజుల నుంచి వెళ్ళి మా ఓనర్ మామయ్య అయితే అడుగుతా ఉన్నారు, వెళ్దాం వెళ్దాము, ఇక్కడ మందమర్రిలో కామాఖ్య దేవి టెంపుల్ వెలిసిందట, పోదామని. కాకపోతే ఎన్ని రోజులకైతే మాకు అనుగ్రహం వచ్చింది, అమ్మవారి ఆహ్వానం వచ్చింది. ఇన్ని రోజుల తర్వాత దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చినాం అన్నట్టు. మందమర్రిలో ఉన్నప్పుడు ఈ టెంపుల్ అయితే లేదు, మేము మందమర్రిలోనే ఉన్నాం కాబట్టి ఇదే టెంపుల్. ఇప్పుడిప్పుడే దానికి జరుగుతున్నాయి మరమ్మతులు, కడుతుర్రు కొత్త కొత్తగా అంతే. ఇంకా పూర్తిగా కాలేదు అన్నట్టు కట్టడము. ఇక్కడైతే గుడి ముందట బయట షాప్ ఒకటి ఉన్నది. ఆ షాప్లో మనకు అమ్మవారికి కావాల్సిన సామాన్లు అన్నీ ఇస్తుర్రు. పూలు, గాజులు, దీపాలు, కొబ్బరికాయలు, అగరబత్తులు, కుంకుమ, పసుపు, బ్లౌజ్ పీసులు, ముడుపులు, ఏదన్నా ముడుపులు కట్టుకుంటే ముడుపులు, కంకణాలు అన్నీ మనకు ఇక్కడే దొరుకుతాయి డబ్బులు ఇస్తే. కాకపోతే ఒకటే షాప్ ఉంది కాబట్టి బాగా మంది పబ్లిక్ అయితే ఉన్నారు. మేము అవన్నీ తీసుకొని అయితే గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదైతే గుడి ఎంట్రన్స్ ఇది కాదు, ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్ళాలి. కాకపోతే మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళి ఫుల్ మంది ఉన్నారు అన్నట్టు, లైను బాగా మంది ఉన్నారు అని అయితే మేము సైడ్ నుంచి వెళ్ళి వచ్చినాము. ఎందుకు అని అంటే మా ఓనర్ మామయ్య వల్ల కూతురు వచ్చింది మాతోటి. ఆమెకు ఇద్దరు పిల్లలు, ట్విన్స్, చాలా చిన్న పిల్లలు అన్నట్టు. వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది అని అయితే మేము ఇటు సైడ్ నుంచి వెళ్ళేసి వచ్చినాము. వాళ్ళిద్దరికైతే దర్శనం అయిపోయింది. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి తొందరగా దర్శనం అయితే ఇచ్చేస్తుర్రు. వాళ్ళిద్దరిని తొందరగా దర్శనం చేసుకొని ఇప్పించి బయటికి పంపించేసిర్రు అక్కడ ఉన్న సేవకులు. నార్మల్ వాళ్ళు అయితే ఇంకా లైన్ కట్టిర్రు అన్నట్టు. ఇది వచ్చి శుక్రవారం రోజు మేము వచ్చినాం కాబట్టి ఇంతమంది ఉన్నారు అన్నట్టు. శుక్రవారం కాకుండా నార్మల్గా బుధవారం, గురువారం, ఆదివారం అట్లాంటి రోజులలో వచ్చినాం అనుకో తక్కువ మంది ఉంటారట. ఇట్లా లైన్ ఏముండదు. మళ్ళీ లోపలికి గర్భగుడి లోపలికి వెళ్ళి మనము మన పేరు మీద అర్చన కూడా చేసుకోవచ్చట. కాకపోతే మాకు తెలియక మేము ఏం చేసినాం, శుక్రవారం రోజు వచ్చినాం అన్నట్టు. అందుకే ఇంతమంది ఉన్నారు. చూసిరు కదా ఎంత పెద్ద క్యూ కనబడుతుందో. ఈ కనిపించే విగ్రహాలన్నీ ఏంటంటే అమ్మవారి ఎన్ని అవతారాలు ఉంటాయో అన్ని అవతారాలు అయితే ఇక్కడ మనకి ఈ చుట్టూ శ్రీచక్రం లాగా వేసి దీని కింద లోపల కామాఖ్య దేవి ఉంటారు అన్నట్టు. ఇది ఒక చిన్న గుడి అన్నట్టు. ఆ గుడి లోపల కామాఖ్య దేవి ఉంటారు. దాని చుట్టూ అయితే ఇట్లా అమ్మవారి అవతారాలన్నీ వేసి పెట్టిర్రు. జ్యేష్ఠదేవి కూడా ఉంటుందట ఇక్కడ. ఇలా ఏది జ్యేష్ఠదేవో నాకైతే ఐడియా లేదు. కాకపోతే అన్ని విగ్రహాలు అయితే మంచిగా ఇట్లా పెట్టిర్రు. ఈమెతే సరస్వతి దేవి అని తెలుసు నాకు, ఎందుకంటే వీణ పట్టుకునేది కాబట్టి. ఈ అమ్మవారి పేరు తెలీదు. శ్రీచక్రం ఉంది, సరస్వతి దేవి ఉంది, లలితామాత ఉన్నది, దుర్గాదేవి ఉన్నది, రాజరాజేశ్వరి దేవి ఉన్నారు, మహంకాళి దేవి ఉన్నారు, జ్యేష్ఠదేవి కూడా ఉంటారట. అటు సైడ్ ఉన్నది ఎంటికలు ఇరవోసుకొని ఉంటుందట. ఇక్కడ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పుడు ఎంటికలు ఇరవోసుకొని ఎట్టి పరిస్థితుల్లో రావద్దు, జ్యేష్ఠదేవి ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఆ జ్యేష్ఠదేవి మీ నెత్తినెక్కి కూర్చొని మీ ఇంటికి వస్తుందని మైక్లో చెప్తూనే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనము జుట్టు వేసుకొని వెళ్ళాలి, ఎంటికలు ఇరవోసుకొని అసలుకే పోవద్దు.
చాలామంది వెంట్రుకలు ఎరబోసుకొని వస్తారు ఏదైనా టెంపుల్కి వెళ్తే. తిను లలితామాత, నాకు ఈ విగ్రహం తెలిసిపోయింది ఎందుకంటే చెరుకు పట్టుకుంది కదా లలితామాత. కొన్ని కొన్ని విగ్రహాల పేరు తెలిసినే చెప్పేశాను నేను, నాకైతే అన్ని గానం తెలియదు. కాకపోతే ఇవన్నీ మాత్రం అమ్మవారి విగ్రహాలు అనమాట, అంటే ఆమె అవతారాలు అనమాట. ఇటు నుంచి వెళ్ళి ఇట్లా వస్తారు కదా గంట కొట్టే దగ్గర నుంచి, అది మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు. మేము అట్లా రాకుండా అటు సైడ్ నుంచి వెళ్ళి వచ్చినాము. చూసిరు కదా ఎంతమంది ఉన్నారో, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మళ్ళీ ఈరోజు ఎక్కువ ఎండ ఎక్కువ ఉన్నది, మస్తు ఇబ్బంది అనిపించింది మాకైతే. కాకపోతే మనము మంచిగా అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకుంటే మాత్రము ఆదివారం లాగా, ఆదివారం లేదా బుధవారం లాగా రావాలి, శుక్రవారం కాకుండా. ఎందుకంటే శుక్రవారం అంటే అమ్మవారి దినం కాబట్టి, అమ్మవారి రోజు కాబట్టి ఎక్కువ మంది అయితే వచ్చిర్రు అన్నట్టు. ఈ అమ్మవారి నాలుక బయటికి పెట్టి నిలబడ్డది, మరి అమ్మవారే కావచ్చు కదా. మీకు తెలిస్తే చెప్పండి, నేను విగ్రహాల పేర్లు చెప్తా, ఏమేమి అవతారాలు ఇక్కడ స్థాపించిర్రు అనేది. నాకైతే తెలిసిన వాళ్ళ పేర్లు అయితే చెప్పిన, నాకు తెలిసినవి కొన్నిటి పేర్లు అయితే చెప్పిన అన్నట్టు అంతే. ఇక్కడ స్పెషల్ ఏంటిదంటే కామాఖ్యదేవి అండ్ వారాహిదేవి ఇద్దరు ఉంటారనమాట. ఆ వారాహిదేవి టెంపుల్ నేను ఇంతవరకు ఇక్కడ మన సైడ్ అయితే నేను చూడలేదు, మన తెలంగాణ సైడ్ నేను చూడలేదు, ఉన్నదో లేదో నాకు అంత ఐడియా లేదు. కానీ మన తెలంగాణలో అయితే నేను ఎక్కడా వారాహి మాత టెంపుల్ ఉన్నది అని నాకు తెలియదు, నేను చూడలేదు ఇంతవరకు అయితే. ఇక్కడ వారాహిదేవి అండ్ కామాఖ్యదేవి స్పెషల్ అనమాట. మధ్యలో రాజరాజేశ్వరి దేవి అండ్ లలిత పరమేశ్వరి దేవి మూడు, పైన లలిత పరమేశ్వరి దేవి అండ్ మళ్ళీ రాజరాజేశ్వరి, వారాహిదేవి, మూడు గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే రాజరాజేశ్వరి దేవి గుడి. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి స్పెషల్ ఏంటిది అంటే వచ్చిన ప్రతి ఒక్క ఆడభక్తులకి పసుపు బొట్టు, చెంపలకి పసుపు, గంధము, పసుపు బొట్టు, కుంకుమనైతే పెడతారు ఇక్కడ ఉన్న సేవకులు. ఇది కూడా స్పెషల్, ఎందుకంటే మనం ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా కానీ ఇట్లనైతే పెట్టరు కదా. ఇట్లా ఉత్సవ విగ్రహాలు కూడా ముంగట పెట్టి మనం ఓడిబియ్యం పోయాలనుకుంటాం కదా, మనం ఉట్టిగా అమ్మవారి లోపల ఉంటే బయట అట్టిగానే పోసిపోతాం. అట్లా కాకుండా ఇట్లా ఉత్సవ విగ్రహం పెట్టి దాని ముంగటనైతే ఒక గిన్నె పెట్టారు. దాంట్లో మనం ఎవరమైనా ఓడిబియ్యం తీసుకొచ్చుకోవాలనుకునేటోళ్ళము ఓడిబియ్యం పోయొచ్చు. ముగ్గురు దేవతలకి మనము ప్రతి ఇయర్ అనుకుంటాం కదా, ఒక ఐదుగురికి ఐదుగురు గుళ్ళల్లో నేను ఒడిబియ్యం పోస్తాను. ఇక్కడికి వచ్చినామంటే మనకు నలుగురు దేవతలు ఇక్కడే ఉంటారు, నలుగురికి ఒకటే కాడ మనం ఒడిబియ్యం పోసుకోవచ్చు మంచిగా. అట్లా కూడా చాలామంది ఒడిబియ్యం పోస్తుర్రు. వీడియోస్ తీసుకోవడానికి కూడా వీళ్ళు ఏమీ అనట్లేదు, పర్మిషన్ అయితే ఇచ్చిర్రు, తీసుకోర్రి అనే చెప్తారు కానీ తీయద్దు, మీరు ఫొటోస్ దిగద్దు అని అయితే చెప్తలేరు. కాకపోతే ఎక్కువ పబ్లిక్ ఉన్నారు కాబట్టి కొంచెం తొందర తొందరగా వెళ్ళండి అని అంటారు అంతే తప్ప తీసుకోవద్దని అయితే చెప్తలేరు. ఇందులో లలిత మాత అనమాట, అలా మధ్యలో లాస్ట్కి వచ్చేసి వారాహిదేవి. నేనైతే ముఖ్యంగా వచ్చింది వారాహిదేవిని చూడడానికే, ఎందుకంటే నేను ఇంతవరకు చూడలేదు వారాహిదేవిని. శివయ్య, శివలింగము అండ్ నంది, ఇది కూడా ఇక్కడ ముంగట మనకు పెట్టిర్రు విగ్రహము.
ఇది వచ్చేసి varahi devi ఉత్సవ విగ్రహం అనమాట. ఇక్కడ కూడా చాలా మంది ఓడి బియ్యం అయితే పోసిర్రు. నేను ఇదే ఫస్ట్ టైము varahi deviని ఇంత దగ్గర నుంచి వెళ్ళి చూడడం, నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. ఒకవేళ మీరు ఎవరైనా ఇంతవరకు చూడకపోతే మాత్రం ఖచ్చితంగా రండి, చూడండి. చూడొచ్చు. ఎంత బాగుందంటే ఇట్లాంటి ప్లేస్ మన తెలంగాణలో నేను ఇంతవరకు అయితే చూడలే. ఇంత మంచిగా టెంపుల్ కానీ ఇంకా కొంచెము పని జరుగుతుంది టెంపుల్ది. గుడి ఇప్పుడిప్పుడే కొంచెం దాన్ని పునరుద్ధరిస్తారనమాట, అంటే కడుతుర్రు కొత్తగా, కాబట్టి కొంచెం ఇబ్బంది ఉన్నది. కాకపోతే చూడడానికైతే సూపర్ ఉంది. ఎవరు మంది లేనప్పుడు వచ్చి మంచిగా ప్రశాంతంగా చూసుకొని పోవచ్చు, మంది ఉన్నప్పుడు కాకుండా. చాలా మంది ఫొటోస్ దిగుతుర్రు, చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు. ఎవరిని ఏమీ అనట్లేదు, ఫొటోస్ దిగొద్దు, మీరు వీడియోస్ పెట్టొద్దు అని. మనం ఎక్కడికి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ no videos, no photos, no videos అంటూనే ఉంటారు, సెల్లులు గుంజుకుంటారు. కాకపోతే ఇక్కడ అట్లాంటి ఆంక్షలు ఏమీ లేవు. నువ్వు ఫొటోస్ దిగు, వీడియోస్ చేసుకో, ఏమైనా చేసుకో, తీసుకో అంటారు. ఇంకా మంచిగా దిగినవా అమ్మ ఫోటో, దిగకపోతే దిగు అని అడుగుతారు. అంత మంచిగా సపోర్ట్ చేస్తారు ఇక్కడ. ఇది వచ్చేసి కామాఖ్య దేవి టెంపుల్ అనమాట. తీయకు అని చెప్పారు, కానీ నేను తీసిన. ఇంకా ఫైనలీ అన్నీ ఇక్కడ ఈ గుడి లోపల దేవుళ్ళ దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయట ఏడుగురక్క చెల్లెళ్ళ గుడి ఒకటి ఉంటుంది, గణపతి టెంపుల్ ఉంటుంది, మంకాళి టెంపుల్ ఉంటుంది, దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది. అవన్నీ అయితే చూసుకుందాము. ఇంకా ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. మేము అప్పుడు సైడ్ నుంచి వచ్చినాం కదా, చెప్పినా కదా ఇక్కడ బాగా మంది ఉన్నారని మేము అటు నుంచి వచ్చినాం అన్నట్టు. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎప్పుడు వచ్చినా కానీ ఇట్లా ఆడి మనం లోపలికి వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ గణపతిని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవాలట. కాకపోతే మేము ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకున్నాం, ఆ తర్వాత గణపతి దర్శనం అయింది. గణపతిది కూడా ఇక్కడ స్పెషల్ ఏంటిది స్పెషల్ అంటే సిద్ధి బుద్ధి సమేత గణపతి ఇక్కడ ఉన్నారు అన్నట్టు. నేను ఇక్కడ మన సైడ్ అయితే నేను సిద్ధి బుద్ధి సమేత గణపతి ఎక్కడ చూడలే. ఎక్కడైనా కానీ గణపతి ఒక్కడే ఉంటాడు విగ్రహము లోపల, గుడి లోపల. కాకపోతే ఇక్కడ ఒక సైడ్ సిద్ధి, ఒక సైడ్ బుద్ధి, ఇద్దరితోని సమేతంగా భార్యాభర్తలు మంచిగా దర్శనం ఇచ్చారు గణపతి. ఫస్ట్ టైం ఇంకా విగ్రహం కూడా ఎంత బాగుందంటే టెంపుల్ కూడా సూపర్ ఉంది. ఇది కూడా ఇంకా కొంచెము పని జరుగుతూ ఉంది, ఈ గుడి కూడా పూర్తిగా అయిపోలేదు. నేను దర్శనం చేసుకొని గణపతిది ఆ తర్వాత పోయి కొబ్బరికాయ కొట్టిన, ఎందుకంటే ఫస్ట్ మిస్టేక్ చేసినాం కదా. గణపతి దర్శనం అయిపోయిన తర్వాతనే అమ్మవారి దర్శనం చేసుకోవాలంట. మీరు అట్లా మిస్టేక్ చేయకూడదు, ఫస్ట్ రాగానే గణపతి దర్శనం చేసుకొని ఆ తర్వాత అమ్మవార్ల దర్శనం చేసుకోర్రి. నేనైతే గణపతి దర్శనం చేసుకొని వచ్చి మంచిగా మొక్కుకొని బయటనైతే కొబ్బరికాయ కొడుతున్నా. లోపలికి కొట్టడం లేదు, కొబ్బరికాయ ధ్వజస్తంభం దగ్గరనే మనం దర్శనం చేసుకొని వచ్చి కొట్టి పోవచ్చు. లేదంటే మీరు గణపతి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళొచ్చు, అది మన ఇష్టము. నేనైతే అన్ని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నా. ఈ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ మనము ఏడుగురక్క చెల్లెళ్ళు, దుర్గమ్మ, మహంకాళి ఇవి అయితే ఉన్నాయి, వీటిని దర్శనం చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది ఈరోజు.
ఏడుగురు అక్క చెల్లెళ్ళు కూడా నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు, ఇక్కడే ఉంది గుడి, ఏడుగురు అక్క చెల్లెళ్ళ గుడి. దుర్గమ్మ మనం ఇంట్లో చేసుకుంటాం కదా, అది కూడా ఇక్కడే ఉంది. కొబ్బరికాయ కొట్టిన తర్వాత చెప్పిన కదా దీపాలు పెడతారు ఇక్కడ అని, వాళ్ళే ఇక్కడ మనము షాప్లో ఇస్తారు అన్నట్టు. మనము అమ్మవారి పూజ సామాన్ అని చెప్పగానే అన్ని ప్యాక్ చేసి ఇస్తారు. దానికి ఇంత డబ్బులు అని ఉంటుంది. నాకైతే దీపం ఇచ్చింది ఆమె. దీపము ముట్టించిన వాళ్ళే చిప్పల నెయ్యి వేసి వత్తులేసి ఇచ్చేస్తారు. అందులో ముట్టించిన ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని మేమైతే వెళ్తున్నా. సిద్ధి బుద్ధి ఇందాక మీకు కరెక్ట్ చూపెట్టలేదు కదా, చూడండి ఎట్లున్నదో గణపతి, చాలా బాగుంది కదా. సిద్ధి బుద్ధి సమేత గణపతి. నాకైతే మంచిగా అనిపిస్తుంది ఇక్కడ గుడి. ఎక్కడ చూడలే నేను ఇట్లాంటి గుడిని, మంచిగా అంటే మంచిగా ఉన్నది. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళకపోతే మన తెలంగాణలో ఎవరైనా సరే వెళ్ళండి, ఖచ్చితంగా బాగుంది. ఇక్కడ ఏడుగురు అక్క చెల్లెళ్ళు, ఏడుగురు అక్క చెల్లెళ్ళు అనేది నేను సినిమా చూసిన అంతే తప్ప ఇంతవరకు ఏడుగురు అక్క చెల్లెల్ని ప్రతిష్టాపించిన గుడి నేనైతే ఎక్కడ చూడలేదు. అది కూడా ఇక్కడే ఫస్ట్ టైము. దూరం నుంచి తీసుకుంటే రావట్లేదని ఆమెను కొంచెం అడిగితే లోపలికి వెళ్ళి తీసుకో అన్నది. నాకు ఇది బాగా నచ్చింది. ఇక్కడ వీడియో తీసుకోండి అని చెప్తాను, తీసుకోవద్దు అని చెప్పట్లేదు. నాకైతే ఇది మస్తు నచ్చింది. ఇక్కడ ఈ గుడి దగ్గర ఏడుగురు అక్క చెల్లెళ్ళు, పైన ఆరుగురు, కింద ఒక ఆమె, ఏడుగురు కదా. మీరు ఎక్కడన్నా చూసిర్రా ఇట్లా ఏడుగురు అక్క చెల్లెళ్ళ గుడి? నేనైతే ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. ఇది వచ్చేసి మనం దుర్గమ్మ, దుర్గమ్మ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనం ఇంట్లో చేసుకుంటాం కదా దుర్గమ్మ కొలుపు, ఆ దుర్గమ్మ అన్నట్టు. ఆ దుర్గమ్మ కూడా ఇంతవరకు ఇట్లాంటి విగ్రహ ప్రతిష్టాపన నేనైతే ఎక్కడ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ మొదటిసారిగా మనం ఇంట్లో ఎట్లా పెట్టుకుంటామో అట్లనే చేసి అక్కడ మధ్యలో అమ్మవారిని నిలబెట్టారు అన్నట్టు. ఇది వచ్చేసి మహంకాళి గుడి. సేమ్ మహారాష్ట్రలో ఎట్లుంటుందో మహంకాళి ఇక్కడ కూడా అట్లనే ఉంది కదా. ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇది కూడా నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. మనం అంత దూరం పోయి దర్శనం చేసుకోం కాబట్టి మహారాష్ట్ర అంటే ఇక్కడే దర్శనం చేసుకోవచ్చు మంచిగా. కామాఖ్యదేవి అండ్ మళ్ళీ మహంకాళి, ఇవి రెండు మహారాష్ట్రలో ఉంటాయట, మహారాష్ట్ర సైడ్ ఉంటాయట. నాకు కూడా అంత ఐడియా లేదు ఎక్కడ ఉంటాయో. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయినాం. మా వెహికల్ ఇంకా రాలేదన్నట్టు. ఇక్కడ దూరం నుంచి వచ్చేటోళ్ళకి ఫుడ్ సౌకర్యం ఎట్లా, మాకు ఇబ్బంది అవుతుంది అని అనుకునే వాళ్ళకి ఏంటంటే ప్రతిరోజు అన్నదానం జరుగుతుందట. ఇక్కడ ప్రతిరోజు అన్నం పెడతారు, చూసిరు కదా అన్నదానము జరుగుతుంది అక్కడ. కాబట్టి కొంచెం ఓపికగా ఉంటే ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అయితే దొరుకుతుంది. మేము ఇక దగ్గరే కాబట్టి మేమైతే తినట్లేదు. మళ్ళీ పెద్ద క్యూ ఉన్నది, చిన్నపిల్లలు ఉన్నారు, ఏడుస్తారు కదా అనేసి మేము ఇంటికైతే ఇక బయలుదేరదామని అట్లా కూర్చున్నాము. మా వెహికల్ వచ్చేదాకా మా ఓనర్ అత్తమ్మ మళ్ళీ మన్మడు అన్నట్టు. అన్నప్రసాదానికి అయితే పెద్ద క్యూయే ఉన్నది. ఫైనల్గా మంచిగా అంటే మంచిగా దర్శనమైనాయి అన్ని దేవుళ్ళు. ఒకటే కాడ ఇంతమంది దేవుళ్ళ దేవతల దర్శనం జరిగింది. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. అది మా మందమర్ల నేను పుట్టి పెరిగిన ఊరిలా ఇసొంటి గుడి వెలిసిందంటే నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ రోజుకి ఇంతే వీడియో దోస్తులు. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయండి.